సాధారణంగా ఏదైనా ఒక వార్నింగ్ ఇచ్చినప్పుడు, సవాల్ ఇచ్చి విసిరినప్పుడు నాలుక మడత పెడతా ఉంటారు అంటారు. అంటే నిజంగా మడత పెట్టరు అనుకోండి, కాకపోతే అంత మడత పెడితే అంత స్ట్రాంగ్గా మాట్లాడతారు అనేది. ఇప్పుడు వాలంటీర్ల విషయంలో ఒకప్పుడు Pawan కళ్యాణ్ గారు ఏం మాట్లాడారో ఇప్పుడు చూస్తే తాను అలా అనలేదు అనడం. అంటే అప్పుడు అయితే నాలుక మడత పెట్టారు, ఇప్పుడు మాత్రం అబ్బాయి మేము అసలు పల్లెత్తు మాట కూడా అనలేదు వాలంటీర్లని. అసలు వాలంటీర్ల వల్లే రాష్ట్రం నాశనం అయిపోతుంది, వాలంటీర్లు డాటాని దొంగిలించేసి సేకరించేసి ఎవరెవరికి అమ్మేస్తున్నారు, ఇచ్చేస్తున్నారు రాష్ట్ర ప్రభుత్వం అని అన్నది Pawan కళ్యాణ్ గారు కాదా? కొన్ని చోట్ల జన సైనికులు వెళ్ళి వాలంటీర్లను పట్టుకొని వాళ్ళని ప్రశ్నించేసి ఏదో పెద్ద కూపీ లాగేసినట్టు, ఈ ఆధార్ కార్డు వీళ్ళ డాటా నీ దగ్గర ఎందుకుంది, నీకేం అవసరం, మరి వాళ్ళు పింఛన్లు ఇచ్చినప్పుడు అవసరం ఉండదా? పేరు ఊరు ఆధార్ నెంబర్ లేకుండా డైరెక్ట్గా వెళ్ళి తలుపు కొట్టేసి డబ్బులు చేతిలో పెట్టేస్తారా? మినిమం కొన్ని నామ్స్ అనేవి ఉంటాయి, వాళ్ళు పాటించారు. అప్పుడు అంత రచ్చ చేసి ఇప్పుడు తాజాగా Pawan కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, వాలంటీర్ల విషయంలో మరి వెనక్కి తగ్గాలని తగ్గారని అనుకోవాలా, లేదంటే వాలంటీర్ వ్యవస్థను తాము కూడా కంటిన్యూ చేయాలి కాబట్టి ఒకవేళ అధికారంలోకి వస్తే వాలంటీర్ల మీద సానుకూలంగా మాట్లాడారనుకోవాలి. ఏది ఏమైనా తాజాగా వాలంటీర్లను తాను ఎప్పుడూ పల్లెత్తు మాట కూడా అనలేదని, ముఖ్యంగా మహిళల అదృశ్యం వెనక వారు ఉన్నారని కూడా చెప్పలేదని, అయితే ప్రజలకు సంబంధించిన వివరాలతో కూడిన డేటాను వాళ్ళు సేకరిస్తున్నారు, ఇది హైదరాబాద్లో కంపెనీకి అందిస్తున్నారని మాత్రమే అన్నానంటూ తాజాగా Pawan కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఎందుకంటే అప్పట్లో వారాహి యాత్రను ప్రారంభించిన నేపథ్యంలో Pawan కళ్యాణ్ గారు కాకినాడ నియోజకవర్గంలో గత ఏడాది జూన్లో ఈ వ్యాఖ్యలు చేశారు. వాలంటీర్ల మీద విమర్శలు గుప్పించారు. రాష్ట్రంలో ముప్పై ఏడు వేల మంది మహిళలు, యువతులు అదృశ్యమయ్యారు. వాలంటీర్లు ఇంటింటికి వెళ్ళి సేకరిస్తున్న జాబితా కారణంగానే ఇలా జరిగింది అంటూ అప్పుడు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు మళ్ళీ వాటిని తీసి వైరల్ చేస్తున్నారు. కాకపోతే ఇప్పుడు వాలంటీర్ల విషయంలో మరి ఎందుకు యూటర్న్ తీసుకున్నారు అనేది కూడా, కాకపోతే ఒక రకంగా వివాదం ముగిసినట్టు అనుకోవాలా వాలంటీర్లతో. అప్పుడు ఏదో అనేశారు, ఇప్పుడు అనలేదని చెప్పడం అది ఎటువంటి రాజకీయం?